సత్యరాజ్ అనేటువంటి వ్యక్తి హిందువుల పైన తెగ బాధపడిపోతుంటాడు. పెరియార్వాదం అంట, తొక్కలో పెరియార్వాదము, తోటకూర కట్ట కదా. ఈ పెరియారవాదాన్ని గురించి ప్రాపగండం చేస్తూ ఉంటాడు సత్యరాజు. సిగ్గులేనటి సత్యరాజు అదే హిందువుల దగ్గర అడక్క తింటూ ఉంటాడు. నాకు ఇది కావాలనేసి, ఇది నటనకు అవకాశం ఇవ్వండి, బాహుబలిలో కట్టప్పగా, అదే హిందువుల సినిమానే. ఇప్పుడు హరిహర వీరమల్లులో పూర్తి స్థాయిలో బ్రాహ్మణుడి వేషంలో వేయడం జరిగింది. ఈ కట్టప్ప గురించి మనము కొంత మాట్లాడుకుంటాం. ఏమంటే ఈడు పెరియార్ అన్నట్టు పనికి మాలిన వాడు, ఒక ఎదవ, పనికి మాలిన వెధవ అనేటువంటి వాడు ఉన్నాడు. వాడు ఏదో ద్రవిడ సిద్ధాంతం తీసుకొచ్చినట్టు, ద్రవిడ అనే పదమే సంస్కృత పదం. దీని గురించి మాట్లాడుతూ అవహేళనగా మాట్లాడతాడు. గత నెలలో PawanKalyan గారు తిరుగుండ్రం అనేటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడికి సంబంధించి ఒక గొడవ అయితే మధురలో పెద్ద సమావేశం, లక్షలాది మందితో మురుగన్ భక్తుల సమావేశం జరిగితే ఆడ హిందువులకి ఏదైనా నష్టం కలిగితే ఊరుకునేది లేదు అని మాట్లాడడం జరిగింది. దాంట్లో అన్నామలై గారు, బీజేపీ నాయకుడు అన్నామలై గారు పాల్గొనడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మేము పెరియారు బాధలం, మీ రాజకీయాలు తమిళనాడులో చెల్లుబాటు కాదు, కానీ మేము మీ దగ్గర అడక్క తింటాం, మీ సినిమాల కోసం నాకుతా ఉంటాం, మీ డబ్బుల కోసం అనేసి మాట్లాడటం. ఇది వీళ్ళ కథ. తాట తీస్తూ ఉన్నాడు. తాట తీసేవాడు సిగ్గులేని వాడవా? ఇక్కడ ఏమైనా అవసరం మీకు?